విశాఖపట్నం రామకృష్ణ బీచ్ కాళికామాత ఆలయం ప్రాంగణంలో public relations society of India Visakhapatnam chapter వారి ఆధ్వర్యంలో rotary club port city Visakhapatnam city సంయుక్తంగా నిర్వహించిన పర్యావరణ పరిరక్షణలో భాగంగా హరితాంధ్ర స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ విశాఖ ధ్యేయంగా మట్టి గణపతి ప్రతిమలు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నగరపాలక అడిషనల్ కమిషనర్ శ్రీ రమణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా అడిషనల్ కమిషనర్ రమణమూర్తి నీ శాలువ కప్పి పుష్పగుచ్చన్ని ఇచ్చి ఘనంగా సన్మానించిరి. అనంతరం రమణమూర్తి పబ్లిక్ రిలేషన్స్ సొసైటీ వారు మరియు రోటరీ పోర్ట్ సిటీ వారు ఈ మట్టి గణపతులను పంపిణీ చేయడం ఎంతో స్ఫూర్తిదాయకమే అని అన్నారు. స్వచ్ఛ విశాఖ ధ్యేయంగా ముందుకు సాగాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన ప్లాస్టిక్ ని నివారణలో భాగంగా క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగినది. ప్రతివారు సమాజంలో ఇలాంటి కార్యక్రమాలు చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పబ్లిక్ రిలేషన్ సొసైటీ అధ్యక్షులు కాళీ, కార్యదర్శి ఆదపురెడ్డి గోవిందరావు, ట్రెజరర్ గీతం నరసింహమూర్తి తదితర సభ్యులు పాల్గొన్నారు. అలాగనే rotary club Visakhapatnam city Rotarian Shivaji అధ్యక్షులు స్విచింగ్ భార్గవ మహర్షి ట్రెజరర్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సుమారు 1500 మందికి ఈ కార్యక్రమంలో మట్టి గణపతులను మరియు క్లాత్ బ్యాగ్స్ ను పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ రమణమూర్తి సభ్యులను అభినందించడం జరిగినది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జరపడం జరిగిందని అధ్యక్షులు కాళీ, కార్యదర్శి ఆదపురెడ్డి గోవిందరావులు ధన్యవాదాలు తెలియజేశారు.
చేస్తున్న కార్యక్రమం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మనం నిషేధించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అంటే రానున్న కాలంలో మనం చాలా గురించి విషయాల గురించి భయపడుతున్నాం, యుద్ధాల గురించి భయపడుతున్నాం, లేదా ఉగ్రవాదం గురించి భయపడుతున్నాం, పేదరికం గురించి భయపడుతున్నాం. కానీ అసలైన భయపడవలసింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి. ప్లాస్టిక్ నుంచే మనకి అన్నిటికంటే ఉగ్రవాదం కంటే, యుద్ధాల కంటే ఎక్కువ ప్రాణాలు పోతుంది క్యాన్సర్ వల్ల. ఆ క్యాన్సర్ ప్రధాన కారణం ప్లాస్టిక్స్. మీరు చూస్తుంటారు, ఒక 10 ఏళ్ళ క్రితం విశాఖపట్నం మొత్తానికి ఒకే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఉండేది. ఈరోజు ప్రతి హాస్పిటల్లోనూ క్యాన్సర్ ఉంది. అంటే ఇన్ని వేల మంది క్యాన్సర్ పేషెంట్లు చనిపోయారు. దీనికి కారణం ఏంటి? కేవలం ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్స్ దానివల్ల దాంతో వచ్చే ముప్పుని మనం ఎదుర్కోవాలంటే ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని ఉపయోగించాలి. అందుకు గాను అనేక విధాలుగా మేము కృషి చేస్తున్నాం. ముఖ్యంగా ప్లాస్టిక్ ప్రొడ్యూసర్స్ మేము ఆపుతున్నాం ప్రొడ్యూస్ అవ్వకుండా. అదేవిధంగా మార్కెటింగ్ చేసే వాళ్ళని చేస్తున్నాం, అమ్మే వాళ్ళని డిస్కరేజ్ చేస్తున్నాం. చివరిగా ఉపయోగించే వాళ్ళు ముందుకు రావాలి. మనలాంటి వాళ్ళు ప్లాస్టిక్ బదులు ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్, గుడ్డ సంచులు కానీ, క్యాన్ సంచులు కానీ, ఇంకా ఈరోజు సిటీలో మనం చూసుకుంటే స్టీల్ బాక్సులు ఇలాంటివి వాడుకుంటే మనలో అవేర్నెస్ వస్తే తప్ప సామాజికంగా మార్పు రాదు. కాబట్టి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధానికి మనం వినాయక చవితితో ప్రారంభించాము. వినాయక చవితి అనేది రిలీజియస్ కార్యక్రమం, మంచిదే, కానీ ఈ ఉత్సాహంలో చాలా మనం ప్లాస్టిక్ని ప్రోత్సహిస్తున్నాం. బొమ్మలన్నీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, డెకరేషన్ బొమ్మలు కాదు, ఇవన్నీ.
గణపతి మహిమగానం ఘనత, గజముఖుని కీర్తి గగన గమ్యత, వినాయకా నామం విను ప్రతిక్షణం, విజయ మార్గమే సజీవగానమం. విద్యలకు వనరైన వింధ్యగిరి మధురుడా, విఘ్నాల తొలగింపైన విఘ్నేశ్వరుడా, జానపద రాగాల జతలో జయధ్వని, జగమంత వినిపించు జయ వినాయక ధ్వని. జై గణనాథ, జయ మంగళగీతం, జై జై లంబోదరా, జయ ఘనతా స్మృతం. నాదాల లోకమంతా నీ స్తోత్ర రాగమే, భక్తుల ప్రాణమంతా నీ కీర్తిగానమే. బసవ శబ్దమై బలమైన గంటలై. మధ్య.